పూర్వీ ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణం ఉచితంగా పొందండి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి ముఖ్యంగా మనిషి పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు కూడా కొన్ని సంస్కారాలు అనేవి పాటిస్తూ ఉంటారు మామూలుగా మనం అనుకుంటూ ఉంటాం పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకే అని కానీ పుట్టడానికి ముందున కూడా కొన్ని సంస్కారాలు ఉంటాయని విన్నాను అసలు ఏంటి సంస్కారాలు ఎప్పుడు ఆచరించాలి అసలు ఆచరించకపోతే వచ్చే ఇబ్బందులు ఏంటి ఇవన్నీ ఇప్పుడు అమ్మతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మ నమస్కారం నమస్కారం అమ్మ అమ్మ సంస్కారాలు అసలు ఏంటి సంస్కారాలు ఎందుకు ఆచరించాలి ఎన్ని సంస్కారాలు ఉన్నాయి ఇవి ఆచరించకపోతే ఏమైనా ఇబ్బందులు వస్తాయా వాటి గురించి తెలియజేయండి సంస్కారాలు అనేవి మనకి ఆ పేరుతో తెలిసినా తెలియకపోయినా చాలామంది అందరూ కూడా ఆ సంస్కారాలు చేసుకుంటూనే ఉంటాం కొంతమంది తెలిసి చేసుకుంటారు కొంతమంది తెలియక చేసుకుంటారు అంతే తప్పితే మొత్తం మీద సంస్కారం అయితే దాదాపుగా అందరికీ జరుగుతూ పోతూనే ఉంటాయి పుట్టకముందు కొన్ని పుట్టాక కొన్ని అనేవి కూడా కరెక్టే అసలు సంస్కారాలు నలభై అని గౌతముడు చెప్పాడు గౌతమ్ మహర్షి అయితే నలభై కాదు పాతిగా అన్నాడు అంటే ఇంతవరకే చేసుకున్నా చాలు అని ఆ తర్వాత ఈ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి షోడశ సంస్కారాలు ఇంతవరకే చెప్పుకుంటే చాలు అనేది వ్యాసుడు చెప్పాడనమాట ఈ మాత్రమేనా చేసుకోండి అని ఎప్పటికప్పుడు కొంచెం తగ్గించుకుంటూ వస్తారు కదా అలా చెప్పారు కనుక ఈ ఈ పదహారు సంస్కారాలు మనం చేసుకుంటూ ఉంటాం సాధారణంగా పదహారు సంస్కారాల్లో కొన్నేమో ఎవరికి వారే చేసేసుకునేవి అంటే పురోహితుడు అవసరం లేకుండా చేసుకునేది కొన్నేమో పురోహితుడితో కలిపి అతని సహాయంతో చేసుకునేవి కనుక కొన్నిటిని స్మార్త సంస్కారాలు అంటాం కొన్ని శ్రౌత సంస్కారాలు అంటాం ఏంటమ్మా స్మార్త సంస్కారాలు అంటే మనకు మనమే చేసేసుకోవచ్చు మరి ఇంకొక ఎక్స్టర్నల్ హెల్ప్ అవసరం లేదు శ్రౌత సంస్కారాలు అంటే శృతుల ఆధారంగా పెట్టి చేసుకునేవి గనక తప్పనిసరిగా వాటికి పురోహితుడు అవసరం కూడా ఉంటుంది అలాంటివి కొన్ని ఓకే కనుక ఈ రెండు రకాల సంస్కారాలు మనకి ఆచారాల్లో ఉన్నాయి కొన్ని పుట్టక ముందు చేసుకుంటామని చెప్పాం కదా ఈ పుట్టక ముందు చేసుకునే వాటిల్లో ఈ మధ్యన కాలంలో అసలు ఒకటి జరగటం లేదేమో కూడా ఎందుకు ఇలా కొన్ని తెలిసి కొన్ని తెలియక పోయాయి అంటే ఎప్పటికప్పుడు మన మధ్యలో వచ్చిన ఒక నాలుగు వందలేళ్ళుగా మనం ఇంకొక వేరే వారి పాలనలో ఉండటం వల్ల వచ్చిన గ్యాప్ ఆ గ్యాప్ ఉండటం వల్ల ఏమైంది మనకి రావాల్సినంత నాలెడ్జ్ అందలా ఎక్కడో మిస్ అయింది అది ఆ లింకులు మిస్ అయినాయి ఆ లింకులు మిస్ అయ్యేసరికి మనకు ఆ నాలెడ్జ్ సరిగ్గా రాక అది తెలియక జరుపుకోవటం మానేశారు పెద్దవాళ్ళకి తెలిస్తే పిల్లలకి చేస్తారు వీళ్ళకి తెలిస్తే వాళ్ళ పిల్లలకి చేస్తారు అలా తరతరాలుగా ఎక్కడో చోట ఒక పొరపాటున బ్రేక్ వచ్చినా ఆ బ్రేక్ కంటిన్యూ అయిపోయింది అందుకనే మన పాతకాలపు ఏన్షియంట్ నాలెడ్జ్ మనకి ఈ రోజుకి కూడా కొన్ని చోట్ల మిస్ అవుతున్నాం అవును అసలు జెండర్ మగపిల్లవాడు కావాలా ఆడపిల్ల వాళ్ళు ఆడపిల్ల కావాలా అనేటటువంటిది తేల్చుకునేటటువంటిది కూడా మనకి దీంట్లో ఈ సంస్కారాల్లో కనిపిస్తుంది అంటే ఎన్నేళ్ళ ఎన్ని తరాల క్రితమో ఎన్ని యుగాల క్రితమో ఇలాంటి టెక్నిక్స్ కూడా మన భారతదేశంలో ఉన్నాయి అది ఆశ్చర్యం వేసేది ఇలాంటివి ఈ రోజు కూడా మనకు అంత అదే కావాలి ఇదే కావాలి అంటే అంత ఖచ్చితంగా ఏమీ అయ్యేటటువంటి అవకాశాలు అంటే ఎవరు కావాలనేది కూడా ప్లాన్ చేసుకోవచ్చు అన్న ప్లాన్ చేసుకోవచ్చు ప్లాన్ చేసుకోవచ్చు ఎందుకంటే పురుషుడు లేకపోతే పుత్రుడు లేకపోతే సరిగా ఇంటికి వంశానికి ఉండడు అని మళ్ళీ ఆడపిల్ల కూడా ఉండాలి అది కూడా చేస్తారు కనుక తప్పనిసరిగా ఒక పుత్రుడు కావాలి అని ఆ పుత్రుడు కోసం చేసేది అనమాట అంతేకాదు ఒక్కడే పుత్రుడు ఉంటే కూడా ఆ పుత్రుడు పుత్రుడుగా చెల్లడు అనే ఇంకొక నియమం కూడా ఉంది కనుక ఇద్దరు పుత్రులు కావాలి కనీసం అనేటటువంటి నియమాలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇవన్నీ అప్పట్లో బాగా పాటించే బాగా పాటించేవారు అప్పట్లో అంటే చెప్పాను కదా ఒక మధ్యలో నాలుగు ఏళ్ల పాటు ఇంకా ఎక్కువ కాలం పాటేను మనం ఇంకొకరి పాలన కింద ఉండిపోవటం వల్ల వాళ్ళ ధర్మం వేరు మన ధర్మం వేరు వాళ్ళ ధర్మంలో వాళ్ళు పాటించే రీతి రివాజులు వేరు మన ధర్మంలో మనం పాటించుకునే రీతి రివాజులు వేరు కనుక ఆ గ్యాప్ అనేది వచ్చేసింది ఏది తప్పు ఏది ఒప్పు అనేది ఎప్పుడు కూడా ప్రపంచంలో తప్పు ఒప్పు మంచి చెడు అనేవి ఉండవమ్మా అసలు అలాంటి డెఫినేషన్లే ఉండవు సమాజం అంతా ఏది యాక్సెప్ట్ చేసిందో అది కరెక్టు ఏది యాక్సెప్ట్ చేయలేదు అది రాంగ్ అంతే అంతకుమించి దానికి డెఫినేషన్స్ లేవు మంచి చెడు కూడా అంతే అందరూ ఒప్పుకున్నాక సమాజం అంతా మెజారిటీ అందుకే మనం ఇప్పుడు కూడా మనకి మెజారిటీ మీద నడుస్తాం డెమోక్రసీ మీద కనుక దానికి తప్పప్పులు మంచి చెడు అనే వాటికి అంతకు మించి డెఫినేషన్స్ లేవు కనుక ఒకళ్ళ తప్పు ఒకళ్ళది ఒప్పు అని చెప్పటం కొంచెం దుస్సాహసమే అవుతుంది కానీ అది న్యాయం కాదు అది నేను అంటాం అంతేగాని మనదే తప్పు ఒప్పు వాళ్ళ తప్పు అంటానికి కూడా ఎక్కడ అంత ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఉండవు మనది మనం పాటించుకోవటం మనకి శ్రేష్టం ఎందుకంటే మనది తెలుసు కనుక భగవద్గీతలో చెప్పింది అదే స్వధర్మో నిధనం శ్రేయ అంటే మీ మీ ధర్మం మీకు శ్రేయస్సు ఎందుకంటే మీకు అది తెలుసు తరతరాలుగా ఇంట్లో అది చేస్తూ వస్తున్నారు ఈ రోజులు కూడా ఫలానా నోము నోచుకోవాలా వద్దా ఫలానా పూజ చేయాలా వద్దా అంటే ఇంట్లో ఆచారం ఉందా చూసుకోండి అంటున్నాం కదా అది శ్రేయస్సు అనమాట పరధర్మో భయావహ పరధర్మం అంటే ఇంకొకరి ధర్మం అదే ధర్మమే అధర్మం కాదు అది కూడా పరధర్మం ఇంకొకరి ధర్మం అది భయం ఎందుకంటే దాని గురించి మంచి జోళ్ళు మనకి తెలియవు తెలియదు అది ఎలా చేయాలి ఏమేం చేయాలి అనే వివరాలు మనకి తెలియవు అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి దాని విషయంలో మన ధర్మం విషయంలో ఎలాగో ఆల్రెడీ బీట్ ఇన్ ట్రాక్ దాంట్లో ఆలోచనలు అవి ఉండవు కనుక ఈ సంస్కారాలన్నీ పుట్టక ముందరు చేసే సంస్కారాలన్నానే దాంట్లో మొట్టమొదటిది గర్భాధానం అంటారు అంటే అదే శోభనం కార్యక్రమము అదే అని పెళ్ళవుతూనే చేస్తారు కదా వాళ్ళకి సత్సంతానం కలగటానికి సత్సంతానం అంటే ఏమిటి వంశం అభివృద్ధి చెందాలి మన సంస్కృతి సంప్రదాయాలు అభివృద్ధి చెందాలి వారు సమాజానికి హితంగా సమాజానికి మేలుగా ఆ సిటిజన్ గా రావాలి ఉత్తమ పౌరుడుగా సమాజానికి ఉపయోగపడేటటువంటి వాళ్ళు రావాలి అంతేగాని ఏ దొంగలో గుండాలో ఇలాంటి వాళ్ళు అనేటటువంటిది కనుక అలాంటి వారు ఎప్పుడు ఏ సమయంలో వాళ్ళకి వాళ్ళ ఇద్దరూ కలిస్తే భార్యాభర్త ఇలాంటి పిల్లలు పుడతారు అని ఒక ముహూర్తం నిర్ణయిస్తారు అందుకే చెప్పా కొన్నిటికి మనకి పురోహితుల హెల్ప్ కావాలి కొన్నిటికి మనమే నిర్ణయం చేసుకోవచ్చు అని ఇలాంటి దానికి కావాలి దీనికి చేయటానికి ఏంటి ఈ వాళ్ళు ఒక ప్రత్యేకమైన ముహూర్తం నిర్ణయిస్తారు ఆ ముహూర్తం అప్పుడు ఈ కార్యక్రమం కనుక చేస్తే చక్కటి భారతదేశానికి మంచి వారసులు కుటుంబానికి మంచి వారసులు వంశానికి మంచి పుత్రులు కలుగుతారనేది ఒక ఆశ అనమాట పుత్రులు పుత్రికలు ఎవరైనా వచ్చేవారు చక్కటి వాళ్ళు వస్తారని ఒక పాయింట్ అది కనుక ఈ ఈ మొట్టమొదట చేసేటటువంటిది ఇది మొదటి సంస్కారం రెండో సంస్కారం పుంసవనం అంటారు ఈ పుంసవనం అసలు నైన్ పర్సెంట్ ఎక్కడ చేస్తున్నట్టు నేను ఈ మధ్య కాలంలో చూడలేదు అంటే కలగాలని చేసేటటువంటి ఒక సంస్కారం ఇది అప్పట్లో రాజుల కాలంలో అయితే ఆచరించే వాళ్ళేమో అంటే కొన్ని స్టోరీస్ లో కూడా మనం రాజుల చాలా మంది పుత్రుల కోసం అలమటించి అలమటించి పుట్టకపోయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా దశరథుడికి శాంత గుడితే రమపాదుడికి కన్యాదాన్ని అదే అత ఇచ్చేసింది ఇచ్చేసాడు రాముడు వీళ్ళందరూ పుట్టాలని కదా మళ్ళీ పుత్రకామ్యష్ఠ చేశాడు ఏదో ఒక సంతానం అయితే శాంతం ఉన్నదని చెప్పుకుంటున్నాం కదా అవునవును ఇలా చాలా మంది చాలా చోట్ల అది ఇవి మనకి తెలుస్తూనే ఉంటాయి నిజంగా అంటే ఈ సంస్కారం ఆచరిస్తే ఖచ్చితంగా పుత్రుడు జన్మిస్తాడని నమ్మకము దానికి ఉదాహరణలు ఏమైనా ఆ శాస్త్రంలో ఖచ్చితంగా ఇది జరుగుతుంది అని రాసింది అంటే మన పురాణాల్లో కూడా దానికి ఉదాహరణగా ఉన్నాయి ఉన్నాయి పురాణాల్లో ఈ వాళ్ళకి చేసినట్లుగా ఉన్నాయి మనం వివరంగా టాపిక్ చదువుకోవాలి అంటే ఇవి ఎప్పుడు కూడా మనం ఈ సంస్కారాల గురించి కానీ వీటన్నిటి గురించి ధర్మసింధు అనే పుస్తకం ఒకటి ఉంది దాంట్లో ఏ ధర్మాన్ని ఎట్లా ఆచరించాలి ఏం చేయాలి అనేవి చాలా వివరంగా రాసున్నాయి ఈ పుంసవనం అనే దాంట్లో ఒక రకం మూలిక ఆ మూలికని గంధంలాగా తీసి దాని ద్వారా వచ్చినటువంటి ఆ జ్యూస్ని గర్భిణీ స్త్రీ ముక్కులో మూడో నెలలో వేస్తారు మూడో నెలలో నాలుగో నెలలోనో వేస్తారు అది సమయం కూడా ఫిక్స్డ్ ఓకే ఓకే కనుక ఇలాంటి వాటికి కూడా ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుతూ ఆ గంధం అరగదీసి వేయాలి కనుక ఆ మూలికను అరగదీసి వేయాలి కనుక భర్త చేత వేయిస్తారు అది నాసిక రంధ్రంలో కనుక వీటికి కూడా పురోహితుడు అవసరం కావాలి కొన్నిటి కావాలి కొన్నిటి అనే దాంట్లో అది చేస్తే తప్పనిసరిగా పుత్ర సంతానమే కలుగుతుంది అనేది ఒక నమ్మకం కచ్చితంగా కలుగుతుంది అనే శాస్త్రం చెప్తుంది ఇప్పుడు మనం టెస్ట్ చేసుకోవాల్సిందే ఎందుకంటే మన మధ్యలో గ్యాప్స్ వచ్చేసాయని చెప్పాను కదా ఈ రోజుల్లో ఎవరు పాటించట్లేదు అని చెప్తున్నాను కదా ఎక్కడ నేను ఇంతవరకు తొంభై తొమ్మిది అని ఎందుకన్నానంటే పర్సెంటేజ్ ఆ ఒకటి నాకు తెలియకపోయి ఉండొచ్చు కదా అంతా మనకే తెలుసు అనుకుంటే అంతకంటే అమాయకత్వం ఉంది అందుకని నైంటీ నైన్ పర్సెంట్ అన్న మూడవది అంటే పుత్ర సంతానం మొట్టమొదటి మంచి సంతానం కలగటం కోసం అప్పుడు ముహూర్తం నిర్ణయించారు తర్వాత పుత్ర సంతానం కోసం ఒకటి చెప్పారు మూడవది సీమంతో నేను ఇది ఐదో నెల కానీ ఏడో నెల కానీ తొమ్మిదో నెల కానీ ఆ సందర్భాల్లో చేసుకునేటటువంటి ఆచారం ఇది గర్భరక్ష కోసం చేస్తారు కనుక ఎంత ముందరగా చేస్తే మంచిది అంటే నెలల ముందర కూడా నెలలప్పుడు నుంచి మొదలుపెట్టి మొదలు నుంచి అప్పటిదాకా ఫిక్స్ అయ్యే ఐదు ఏడు తొమ్మిది ఆ నెలల్లో చేస్తారు అంటే బేసి సంఖ్య నెలల్లో చేస్తారు ఈ సీమంతం అంటే ఏంటి స్త్రీ పాపిడి దువ్వుకుంటుంది చూడండి పాపిడిని సీమంతం అంటారు పాపిడి పేరే సీమంతం ఆ సీమంతంలో పుట్టి అంటే నేల ఇలా నాగేటి సాలులాగా లాగా తవ్వింది గనుక అలాంటి చోట అంటే పొలానికి పాపిట్లాగా లాగా దువ్వాడు ఆయన అందుకని ఆవిడ పేరు సీత సీత పేరు అలా వచ్చింది అనమాట ఈ సీమంత ఉన్నది కదా ఈ సీమంతం లో వీరు ఆ సమయానికి అంటే దీనికి పురోహితుడు లేకపోయినా సరిపోతుంది ఆ నెల అని చెప్పేసారు కదా ఒక మంచి రోజు చూసుకుని గర్భిణీ స్త్రీని కూర్చోబెట్టి నలుగురు ముత్తైదోళ్ళని వాళ్ళని నలుగురు నలభై మంది మన శక్తిని బట్టి మన ఆసక్తిని బట్టి పిలుచుకుని భర్త చేత ఒక దువ్వెనతో ఆ దువ్వెన కూడా ఆ రోజు మొదట్లో మొదటి రోజుల్లో అయితే పంది కొమ్ముతో చేసిన పంది ఎముకతో చేసినటువంటి దువ్వెన ఎందుకనమ్మా దానికి ఆ బలం ఉంది ఆ శక్తి ఉంది ఓకే ఓకే దాంతో చేసిన దాంతో ఇలా పాపిడి దియించి దువ్వుతారనమాట దువ్వెనలు ఇప్పుడు కొమ్ము దువెనలు బోన్ దువ్వెనలు దొరుకుతున్నాయి కదా దంతం దువెనలు అలాంటిది అది చేసే దాంతో తల దువ్వించి అంటే భర్త చేత ముందర సీమంతం తీయించి ఆ సీమంతంలో బొట్టది పెట్టించి చేస్తారు చేసాక దానివల్ల పూర్తిగా గర్భరక్ష కలుగుతుంది అని స్త్రీకి ఎవరైతే గర్భిణీ స్త్రీ ఉన్నదో గర్భరక్ష కనుక ఈ రకమైనటువంటి ఇవి మూడు ఆ వివాహాన్ని అదే పుట్టక ముందు చేసేవి ముందు చేసేవి ఇవి చైల్డ్ గురించి చేసేవి అవును చైల్డ్ మంచి చైల్డ్ కావాలి మంచి వారసుడు కావాలి అంటే ఎక్కడ దేశానికి కానీ వంశానికి కానీ కుటుంబానికి కానీ మంచి వారు ఆ తల్లిదండ్రులకు కానీ మంచి పేరు తెచ్చేటటువంటి మంచి వారు కావాలి అని చేసుకునేటటువంటి అసలు ఒక జీవి జీవి ప్రాణం పోసుకునే మంచిగా రావాలి అని ప్రోత్సహం రైట్ జీవి ఇంకా బయటికి రాకముందే ఆ జీవి వచ్చేటటువంటి జీవి ఎటువంటి దోషరహితంగా ఎటువంటి లోపాలు లేకుండా చక్కటి ఆరోగ్యకరమైన జీవి రావాలనేది కోరిక ఆ ఉద్దేశంతో చేసేది ఇవన్నీ కనుక ఈ రకంగా ఈ మూడు పుట్టక ముందర చేసేటటువంటి కార్యక్రమాలు అంతేకాదు దానివల్ల గర్భరక్ష కూడా అయ్యి ఈ సీమంతం చేసిన వారికి తొందరగా వారికి అంటే పద్ధతి ప్రకారం చేసిన వారికి గర్భ గర్భవిచ్ఛిత్తి కూడా కాదు కానీ చాలా మందికి శ్రీమంతాలు ఇవన్నీ కూడా మాకు వంతెన లేదు మా ఇంట్లో ఎవరికి చేయలేదు మేము చేయకూడదు ఇలా చెప్తూ ఇంట్లో ఎవరికి చెయ్యలేదు అనేది చెప్పా కదా కొన్నాళ్ళ మధ్యలో బ్రేక్ వచ్చేసింది చేశారో లేదో కూడా మనకి తెలియదు మన తాత ముత్తాతల తాత ముత్తాతల వాళ్ళు చేసుకున్నారో లేదో మనకి తెలియదు మన అమ్మ నాన్నమ్మల ముందరకు వెళ్తే వాళ్ళ ఇళ్లలో చేసారో లేదో మనకి ఏం సమాచారం లేదు ఆ రోజుల్లో ఫోటోలు లేవు ఫోటోలు లేవు చెప్పేవాళ్ళు డాక్యుమెంటేషన్ లేదు లేదు తెలిసినపాటి కొద్ది మంది పండితులని నిలువున కాల్ చేశారు ఎందుకంటే వాళ్ళు లిపి లేదు కదా మనకి మనకి గ్రంథస్థం చేయటానికి అవకాశం లేక పుక్కిటి పట్టి వాళ్ళని ఒక్కొక్క పండితుడు ఒక్కొక్క యూనివర్సిటీలో ఒక్కొక్క ప్రొఫెసర్ ఉన్నారంటే వాళ్ళు ఒక్కొక్కసారి పది పది గ్రంథాలకి ఇంకా ఇంకా వాళ్ళకి ధారణ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ గ్రంథాలు నోటపట్టి ఉన్నారు వాళ్ళు వాళ్ళని కాల్చేస్తే ఆ గ్రంథాలు లేదు ఆ విజ్ఞానం లేదు అంటే ఈ గ్రంథాలని ధ్వంసం చేయాలని వాళ్ళని కాల్చడం జరిగిందంటారా అంతే వాళ్ళ నుంచి ఆ నాలెడ్జ్ తర్వాత తరాలకు వెళ్ళకూడదని కానీ మనం మన దాన్ని అక్షరం అంటాం అక్షరం అంటే ఏంటి నశించనిది అని అర్థం కనుక అది ఎక్కడో ఒక చోట ఉంటుంది ఎవరో ఏ పీఠాధిపతుల దగ్గర ఇంకెక్కడోనో మరి ఎక్కడో అది దాచబడి ఉంటుంది ఏ తాళపత్ర గ్రంథాలలోనో ఇప్పటికీ కొన్ని చోట్లకి వెళ్తే బ్రౌన్ ఈ ఈ మధ్య నిమజ్జన వాడే కదా కడప జిల్లాలో వేమన పద్యాలు కావాలని ఇల్లు ఇల్లు తిరిగితే కొన్ని వందల తాళపత్ర గ్రంథాలు దొరికాయి ఒక శతకం దొరికితే కొన్ని వందల శతకాలు దొరికాయి అంటే ఈ రోజుకి కూడా అలాంటి తాళపత్రాలన్నీ రాసి ఉన్నాయి ఈ రోజుకి అన్నమాచార్యుడు తాళపత్రాలు రాసినటువంటివన్నీ ఆ రాగిరేకుల మీద రాసినటువంటివన్నీ మనకి తిరుమలలో లభ్యమయ్యాయి అప్పటిదాకా అదేదో గూడు అంతే ఎందుకైనా మంచి చూద్దామని తేరిస్తే లోపల ఉన్నాయి అంటే ఈ రకంగా ఎక్కడొక్కడ ఉంటాయి అవి మనకి మళ్ళీ దొరకాలి అది మనకి తటస్థించాలి అంతే కనుక అప్పటిదాకా ఈ గ్యాప్ ఉంటుంది మా ఇంట్లో లేదు అనుకునేవాళ్ళు ఇది దేనికోసం చేస్తున్నారు అందుకనే ఎప్పుడు ఇలాంటి సందేహాలు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇంటికి ఒక పురోహితుడు కదా సాధారణంగా అలాంటి ఇంటి పురోహితుడిని అడిగి లేకపోతే ఒక మంచి పండితుడిని అడిగి అంటే పురోహిత్యం పాండిత్యం రెండు తెలిసిన వాళ్ళు ఉంటారుగా అలాంటి వారిని అడిగి అంటే మాకు ఇంటికి పురోహితుడే లేడండి అనేవాళ్ళు కూడా రేపు ఉండొచ్చు లేకపోతే మేము అక్కడి నుంచి వచ్చేసాం ఇప్పుడు మేము మళ్ళీ అక్కడికి వెళ్ళలేము వాళ్ళ మేము కంటాక్ట్ చేయలేము అనేవాడు అలాంటి వాళ్ళకి ఒక పండితుడు పురోహితుడైన పండితుడిని పిలుచుకుని అతన్ని వివరాలన్నీ అడిగి తెలుసుకుని చేయొచ్చు వారి ఆధ్వర్యంలో కొన్ని సందర్భాల్లో అంటే ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు ఇలాంటి ఆచారాలు కొన్ని వాళ్ళ ఇంట్లో అలా ఘనంగా చేశారు మేము చేయాలి అన్న ఒక విధంగా సరే ముందరి తరాలు వాళ్ళు ఆచరించారు లేదు పక్కన పెడితే అలా చేసుకునే వాళ్ళు ఎక్కువ అయ్యారు అట్లా ఎక్కువయ్యారు అట్లా చేసుకున్నప్పుడు కొంతమందికి అంటే ఇబ్బంది జరగటము ఇది చేయటం వల్లే జరిగింది అని చెప్పటము అవి మన భ్రమలే చాలా వరకు ఓకే ఏ దేవతలైనా కూడా ఇవన్నీ దేవతలను ఆరాధించే చేస్తున్నాం ఏ దేవతలైనా ఎవరికి హాని చెయ్యరు మనం తప్పులు చేయనంత వరకు కావాలని మనం చేసేవన్నీ చేసేసి రక్షణ అంటే గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే చూడాలంటే ఏం చేయరు కదా మనం చేతులైనా అడ్డం పెట్టాలి అవును అలాంటిది అంతే కదా అని మన రాసున్న గ్రంథాలను బట్టి ఖచ్చితంగా జరుగుతాయనే చెప్తారు ఓకే ఓకే గ్యాప్ వచ్చిందనే మాట నేను చెప్తున్నాను ఎందుకు వచ్చింది అనేది కూడా కారణం కూడా తెలుస్తుంది కనుక ఈ మూడు సంస్కారాలు అంటే గర్భాధనంసను పుంసవను సీమంతం అని కూడా అంటారు సీమంతమే కానీ శ్రీమంతం కాదు శ్రీ కాదు సీనే ఓకే సోమవారంలో సా వాడతామే ఆ శ్రీ శ్రీ అంటే లక్ష్మీదేవమ్మ అవును ఆ పేరు అర్థం మారిపోవట్లా ఇప్పుడు శక్ర శుక్ర రెండు పదాలు శక్రుడు అంటే ఇంద్రుడు శుక్రుడు అంటే రాక్షసు గురువు తేడా తెలుస్తుంది కదా కొంచెం అర్థాలు మారిపోతాయి అందుకని శ్రీమంతం అంటే లక్ష్మీదేవి చక్కగా మన చుట్టూ ఉంటే మనం శ్రీమంతంగా ఉంటాం శ్రీమంతులు అవుతాం శ్రీమంతం అంటే పాపిడి తీసి చక్కగా ఉన్నటువంటి స్త్రీ అని అర్థం శ్రీమంతం అంటేనే పాపిడి సీమంతిని అంటే పాపిడి తీయబడ్డ స్త్రీ ఓకే ఓకే ధన్యవాదాలు And for more videos, please subscribe to I Please subscribe to I Please subscribe I Dream. And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I, Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team andar ki huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe I Dream. Please subscribe to I Dream.